హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి ఫ్రెండ్స్ మీకు సండే స్పెషల్ అదిరిపోయే ఆఫర్ అయితే తీసుకొచ్చాను. మంచి మంచి బుట్ట కలెక్షన్స్ అనమాట. మైక్రో గోల్డ్ ప్లేటెడ్ నక్షి ఫినిష్లో, గోల్డ్ ఫినిష్లో మంచి మంచి బుట్టలు collections, party wear collections and దాంతోపాటుగా ఒక మంచి ఆఫర్ కూడా తీసుకొచ్చాను. వీడియో ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? సో ఈ వీడియోలో ఫస్ట్ నేను ఆఫర్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోలో మీరు థౌజండ్ అబోవ్ కనుక బిల్ చేసేసుకుంటే సెవెన్ హండ్రెడ్ వర్త్ గల పంచలోహం అన్పాలిష్డ్ పట్టీలు మీకు ఆఫర్లో వచ్చేస్తాయండి, ఓకేనా? So one pair of unpolished పంచలోహం పట్టీలు మీకు ఆఫర్లో ఫ్రీ గిఫ్ట్గా వస్తాయి థౌజండ్ అబోవ్ బిల్ చేసుకున్న వాళ్ళకి, ఓకేనా? సో థౌజండ్ అబోవ్ బిల్ చేసుకున్న వాళ్ళకి అన్పాలిష్డ్ పట్టీలు ఎంత బాగున్నాయో క్లాసీగా. అంటే డిజైన్స్ ఇంకా ఒక టూ త్రీ డిజైన్స్ ఉన్నాయండి. ఇవి కాకుండా ఇంకా టూ త్రీ డిజైన్స్ ఉన్నాయి, ఏవైనా రావచ్చండి. బట్ మీకు మోస్ట్లీ అయితే మోడల్ చూపిస్తున్నాను అనమాట. ఇంకా మీకు సింగిల్ మువ్వ, అలాగే స్టోన్తో వస్తాయి, అలా వస్తాయి అనమాట. సో మనకి డిజైన్స్ అయితే చూపిస్తున్నాను, ఓకే. సో కావాలి అనుకున్న వాళ్ళు గిఫ్ట్ పిక్ అనేది కంపల్సరీ షేర్ చేయండి. Gift pic mandatory. Gift pic share చేసిన వారికి గిఫ్ట్ అనేది పంపిస్తాను. థౌజండ్ అబోవ్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి అండ్ గిఫ్ట్ పిక్ షేర్ చేసిన వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ వర్తిస్తుంది. అండ్ that ఈరోజు రేపు నైట్ ట్వెల్వ్ వరకు బుక్ చేసుకున్న వాళ్ళకి ఈ ఆఫర్ అనేది వ్యాలిడిటీ ఉంటుంది. ఈ త్రీ పాయింట్స్ మ్యాండేటరీ అండి. ఈ త్రీ పాయింట్స్ కంపల్సరీ విని orders అనేవి ప్లేస్ చేసేసుకోండి, ఓకేనా? And coming to the collections, మీకు మంచి బ్యూటిఫుల్ పార్టీ వేర్ బుట్టలు. ఇవైతే మనకి సింపుల్గా ఉంటాయండి, జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ అనమాట. మైక్రో గోల్డ్ ప్లేటెడ్లోనే ప్రీమియం క్వాలిటీ నక్షి గోల్డ్ ఫినిష్తో వస్తాయి. లుక్ వైజ్ అయితే టోటల్ మనకి గోల్డ్ లాగా ఉంటాయన్నమాట. సో నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్కి పింక్ చేసి orders అయితే ప్లేస్ చేసేసుకోండి. ప్రైస్ వచ్చేసి మనకి three fifty rupees free shipping, ఓకేనా? త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only three fifty rupees free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నచ్చినట్లయితే eight one four three two six eight nine two one is the WhatsApp enquiry number. Screen మీద రన్ అవుతూ ఉంటుంది. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకొని orders అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ ఈ టూ డేస్ అయితే ఆఫ్లైన్ లేదండి, ఓకేనా? ఈ మనకి ఇంకా ఈ ఫోర్ ఫైవ్ మ్యాక్సిమం ఈ ఫోర్ ఫైవ్ డేస్లో షాప్ ఓపెన్ అవుతుంది. కొంచెం ఈ ఆన్లైన్ వర్క్ ప్లస్ నేను షాపు రెడీ చేసుకోవడము ఇదంతా కూడా ఉంటుంది కాబట్టి ఆఫ్లైన్ విజిట్ అనేది లేదు. స్టోర్ ఓపెన్ అయిన తర్వాత డైరెక్ట్గా మీరు స్టోర్కి వచ్చి తీసుకోవచ్చు. అండ్ మంచి ఆఫర్స్ కూడా ఉంటాయి, అనౌన్స్ చేస్తాను, ఓకేనా? సో ఈ త్రీ డేస్ అయితే కనుక ఇంకా ఆఫ్లైన్ లేదండి, మనకి కొంచెం ఇబ్బంది అయిపోతుంది. స్టాఫ్ కూడా సరిగా రిక్రూట్ అవ్వలేదు ఇంకా. షాప్ ఓపెన్ అయిన తర్వాత స్టాఫ్ కూడా వచ్చేస్తారు, మనకి ఇబ్బంది ఏమీ ఉండదు. ఈ త్రీ ఫోర్ డేస్ మాత్రం online mostly online pending works కానీ ఆన్లైన్ కొరియర్స్ కానీ పంపించుకోవడం జరుగుతుంది, ఓకేనా? ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాళ్ళకి, ఓకే. సో నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇవి కూడా బ్లాక్ స్టోన్తో ఉంటాయండి, చాలా బాగున్నాయి విత్ పీకాక్స్తో. అలాగే ఇక్కడ బ్లాక్ స్టోన్ కింద కూడా మనకి బ్లాక్ డైమండ్స్ విత్ గోల్డ్ బీడ్స్తో వస్తుంది. మీడియం సైజ్లో ఉంటాయండి. ఫోర్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తాయి. ప్రీమియం క్వాలిటీ నక్షి గోల్డ్ ఫినిష్లో వస్తాయండి. స్టోన్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు, స్టోన్ క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి.
మంచి పార్టీ వేర్ బుట్టలు four double nine free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న watsapp నెంబర్కి పింగ్ చేసి స్క్రీన్ షాట్ పంపించి orders అయితే ప్లేస్ చేసేసుకోండి. ఆన్లైన్ పేమెంటేనండి, cash on delivery ఆప్షన్ అయితే లేదు. అండ్ Door delivery ఉంటుంది. డిటీడీసీ పోస్టల్ సర్వీసెస్ ద్వారా ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో Door delivery అయితే పంపిస్తాము. అండ్ త్వరలో షాప్ కూడా ఓపెన్ అవుతుంది. మనకి ఆఫ్లైన్ స్టోర్ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను గూగుల్ మ్యాప్లో కూడా యాడ్ చేస్తాను, మీకు ఈజీగా location కి రీచ్ అవ్వడానికి. ఓకేనా? ఈ త్రీ ఫోర్ డేస్ అయితే ఇంకా షాప్ ఓపెన్ అయ్యేంత వరకు ఫోర్ ఫైవ్ డేస్ అవ్వచ్చు, త్రీ ఫోర్ డేస్ అవ్వచ్చు. షాప్ ఓపెన్ అయ్యేంత వరకు ఆఫ్లైన్ విజిట్ కూడా లేదండి, ఆపేశాను. ఓకేనా? ఎందుకంటే మనకి వర్క్ ఆన్లైన్ వర్క్ అనేది పెండింగ్ పడిపోతుంది, స్టాఫ్ కూడా సరిగా లేరు అందుకని. ఓకేనా? సో నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇవి కూడా బ్లాక్ స్టోన్ విత్ మనకి కింద కూడా బ్లాక్ బ్లాక్ డైమండ్స్ హ్యాంగింగ్స్ వచ్చేస్తాయి విత్ గోల్డ్ బీడ్స్ ఫినిషింగ్తో. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. ఇవి కూడా అంతేనండి, four double nine free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి పింక్ చేసి orders అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. Four double nine free shipping. Okay, so చాలా చాలా బాగున్నాయండి బుట్టలు కలెక్షన్స్ అయితే, ఎవర్ గ్రీన్ అనమాట. అన్ని మోడల్స్ ప్రజెంట్ మన దగ్గర ఉన్న అవైలబుల్ ఉన్న మోడల్స్ అన్నింటి మీద మీకు ఈ ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇవి బ్యాక్ స్క్రూ బ్యాక్, అన్నీ కూడా లిమిటెడ్ స్టాకేనండి, ఎక్కువ ఎక్కువగా అయితే లేవు. నేను చూపిస్తాను కూడా నా దగ్గర ఉన్న స్టాక్ అంతా కూడా. సో ఇలా నేను సపరేట్ చేసుకుంటాను ఒక్కొక్కటి. ఇదిగోండి ఈ మోడల్ అయితే కనుక ఒక సిక్స్ పేర్స్ ఉన్నాయి. ఇప్పుడు కమింగ్ ఇవన్నీ కూడా చూపిస్తాను. ఇవి కూడా ఒక సిక్స్ పేర్స్ అలా ఉన్నాయి, అవైలబిలిటీ ఉన్న వరకే మాత్రమేనండి. ఓకేనా? సో ఇవి కూడా ఒక మీకు వచ్చేసి ఒక సిక్స్ టు సెవెన్ పేర్స్ ఉంటాయి అట్లా. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక మోడల్, అట్లా మొత్తం కూడా ఒక సిక్స్ పేర్స్ సెవెన్ పేర్స్ అలానే ఉన్నాయి. ఎక్కువ క్వాంటిటీ లేవండి. ఓకేనా? సో లిమిటెడే ఉన్నాయి, వెరీ లిమిటెడ్ ఉన్నాయి. అండ్ ఆఫర్ అయితే చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. పంచలోహం అన్పాలిష్డ్ లైఫ్ టైం గ్యారంటీ పట్టీలు మీకు ఆఫర్లో వచ్చేస్తాయి. Three fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. Eight one four three two six eight nine two one is the WhatsApp enquiry number అండి. స్క్రూ బ్యాక్ వస్తాయి అనమాట బుట్టలు, ఇట్లా ముత్యాలు పింక్ బీడ్స్తో వచ్చేస్తాయి. Three fifty rupees free shipping. నచ్చినట్లయితే కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి త్రీ ఫిఫ్టీలోనే ఇది ఒక మోడల్ అండి, చాలా బాగుంటాయి ఇవి కూడా. మనకి లక్ష్మీ అమ్మవారు కింద లోటస్ వచ్చేస్తుంది విత్ గోల్డ్ మువ్వ. Three fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసుకొని watsapp కి పింక్ చేసి orders అయితే ప్లేస్ చేసేసుకోండి. Only three fifty rupees free shipping. Fast ఫాస్ట్గా చూపించేస్తాను because ఎన్ని కలెక్షన్ చాలా ఉన్నాయి, దాదాపు ఒక థర్టీ మోడల్స్ వరకు ఉండొచ్చు బుట్ట కలెక్షన్స్. ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదొక మోడల్ అండి, ఇవి కూడా బాగుంటాయి. Four fifty rupees, back screw back వచ్చేస్తాయి. క్వాలిటీ అయితే సూపర్బ్ అండి. నక్షి గోల్డ్ ఫినిష్లో మనకి ప్రీమియం క్వాలిటీతో ఉంటాయి అనమాట. బ్లాక్ స్టోన్తో వచ్చేస్తాయి. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. పంచలోహం అన్పాలిష్డ్ పట్టీలు ఫ్రీ గిఫ్ట్గా వచ్చేస్తాయండి. యాజ్ it is వీడియోలో చూపించిన మోడల్సే వస్తాయి. అండ్ ఇన్ కేస్ అవి స్టాక్ లేకపోతే వేరే మోడల్ వస్తుందన్నమాట. ఓకేనా? అది కూడా మీకు పిక్ పెడతాను, మీకు ఈ మోడల్ వస్తుంది అని. ఓకేనా? సో బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. ప్యాక్ చేసేటప్పుడు మీకు పిక్ పెట్టి ఈ మోడల్ మీకు పంపిస్తున్నాను గిఫ్ట్గా అనేసి పిక్ పెట్టి పంపిస్తాను. నెక్స్ట్ మోడల్ వచ్చేసి pink stone with pink beads combination అండి. Four fifty rupees. Medium ఉంటాయండి, మరీ హెవీ కాదు, మీడియం ఉంటాయి. పార్టీ వేరు అలా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కొంచెం ట్రెడిషనల్ లుక్లో ఉంటాయన్నమాట. Four fifty rupees free shipping. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ నెక్స్ట్ మోడల్ వచ్చేసి మీకు ఈ బాక్స్లో ఉన్న మోడల్స్ వచ్చేసి మీకు దాదాపుగా ఎన్ని మోడల్స్ చూపించాను, ఫైవ్ ఎయిట్ మోడల్స్ చూపించాను ఈ బాక్స్లో. ఓకేనా? నెక్స్ట్ బాక్స్ తీస్తాను. సో ఇది ఒక మోడల్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. Four double nine free shipping అండి. ఇవైతే ఓన్లీ టూ పేర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. రీస్టాక్ అవ్వవు, ఎందుకంటే ఆఫర్ ఉండదు. ఇంకా రీస్టాక్ చేయిస్తే ఆఫర్ ఉండదు. ఓకేనా? సో నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. Four double nine free shipping. కింద కూడా ఇలా మల్టీ కలర్ బీడ్స్ కాంబినేషన్లో వస్తాయి. మంచి traditional look. Four double nine free shipping. Eight one four three two six eight nine two one is the WhatsApp enquiry number అండి. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకొని orders అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూపిస్తానండి. నెక్స్ట్ బాక్స్లో మనకి ఎన్ని పార్టీషన్స్, ట్వెల్వ్ పార్టీషన్స్ అండి. అంటే ట్వెల్వ్ డిజైన్స్ అనమాట. ఓకేనా? సో ట్వెల్వ్ డిజైన్స్ చూపిస్తాను ఇప్పుడు. ఇది వచ్చేసి మనకి ఈ మోడల్ వస్తుంది. అంటే అందులో ఫుల్ వైట్ ఉంది, రూబీ ఉందండి. ఒక్కొక్క పేరే ఉందనుకుంటాను. వీటిల్లో కూడా మీకు ఏది చూ ఏ మోడల్ అనేది చూపిస్తానండి. వైట్ ఒకటి అవైలబుల్ ఉంది. వైట్ ఒక్కటే అవైలబుల్ ఉందండి. వైట్ పేర్ ఒక్కటే అవైలబుల్ ఉంది. మిగతావి ఏంటంటే కొంచెం స్టోన్స్ మారిపోయినాయి అనమాట. ఓకేనా? సింగిల్ పేర్ ఉంది వైట్. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. Three fifty rupees free shipping. నచ్చినట్లయితే eight one four three two six eight nine two వన్కి పింగ్ చేసి orders కన్ఫర్మ్ చేసేసుకోండి. ఇక్కడ two peacocks with white stones and కింద కూడా వైట్ స్టోన్స్ కాంబినేషన్లో వస్తుంది. బ్యాక్ పుషర్ వస్తుంది. Three fifty free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకేనా? సో చాలా బాగుంటాయి అండ్ ఎక్సలెంట్ ప్యాటర్న్ అనమాట. లుక్ వైజ్ కూడా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి స్క్రూ బ్యాక్లోనే వచ్చేస్తాయి. ఇవి కూడా పర్పుల్ బీడ్స్ అండి. Purple stone with purple beads కాంబినేషన్లో ఉన్నాయి. Four fifty rupees free shipping అండి. ఇవి కూడా అంత ఆల్మోస్ట్ ఒక ఫైవ్ పేర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పింగ్ చేసి orders అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. మన దగ్గర పంచలోహం కలెక్షన్స్ మెయిన్లీ అండి. పంచలోహం కలెక్షన్స్ అన్నీ కూడా కమింగ్ అంటే మనం స్టార్టింగ్ బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ మాత్రమే పంచలోహ షేర్ చేశాను. బట్ కమింగ్ డేస్ నుంచి నవే డేస్ అయితే మనకి మ్యాక్సిమం సిక్స్టీ పర్సెంట్ పంచలోహం కలెక్షన్స్ అన్నీ కూడా మనం షేర్ చేస్తున్నాము. అండ్ కమింగ్ డేస్ కంప్లీట్గా పంచలోహమే చేయాలి. పంచలోహం మనకి ఆఫ్లైన్ అయినా ఆన్లైన్ అయినా మొత్తం కూడా పంచలోహం ఉండేలాగా ప్లాన్ చేసుకుంటున్నాను. ఓకేనా? అండ్ కస్టమైజేషన్ కూడా ప్లాన్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా డిజైన్స్ అన్నీ చేయడం వచ్చు, మంచి మంచి థాట్స్ వస్తున్నాయి. బట్ నాకు చేయడానికి చేతి కింద వర్కర్ లేరు. అండ్ నేను చేయాలంటే ఇదంతా ఒక వర్క్ చూసుకోవాలి అనుకుంటే పెద్ద టాస్క్ అయిపోతుంది, నాకు వర్క్ డిలే అయిపోతుంది. అందుకే కొంచెం మనకి వర్కర్ సెట్ అయ్యేదాకా ఆ కస్టమైజేషన్స్ కూడా నేను మీకు ఒక్కొక్కటి సింగిల్ సింగిల్ షార్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. కస్టమైజేషన్ ఏదైనా ఉంటే కనుక. రీసెంట్గా ఒక బ్రేస్లెట్ పెట్టాను, మధ్యలో మధ్యలో వచ్చేసి స్టోన్ ఫ్లవర్ వచ్చి వైట్ ఫ్లవర్ వచ్చి ఎంత బాగుందో అసలు, మంచి రెస్పాన్స్ వచ్చింది. ఓకేనా? అలాగే ఒక చిన్న చిన్న షార్ట్ వీడియోస్ చేస్తానన్నమాట కస్టమైజేషన్ పంచలోహంలో ఏమొస్తున్నాయి అని చెప్పేసి. ఓకేనా? బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేసి ఇవి కూడా చాలా బాగుంటాయండి. మనకి ప్రైస్ వచ్చేసి three double nine free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. మీరు సింగిల్గా తీసుకోవాలి అనుకున్న మంచి కాస్ట్ రీజనబుల్ ఉంటుంది. అండ్ మనకి థౌజండ్ అబోవ్ బిల్ చేసుకోవాలి అనుకున్నా కానీ ఒక బెస్ట్ గిఫ్ట్ అనమాట. మీరు రీసెలర్గా ఉన్నారైతే కనుక, అంటే హ్యాండ్ స్టాక్ మెయింటైన్ చేసే వాళ్ళైతే కనుక చక్కగా ఒక ఫోర్ ఫైవ్ థౌజండ్కి తీసుకొని ఈ బుట్టాస్ వస్తాయి. అండ్ that మీకు ఒక ఫోర్ ఫైవ్ పెయిర్స్ పంచలోహాలు వస్తాయి. వాటి మీద మీకు అవి ఫ్రీగానే వస్తాయి కాబట్టి చక్కగా మీరు సేల్ చేసేసుకోవచ్చు. ఓకేనా? Three double nine free shipping. నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. కావాలి అనుకున్న వాళ్ళు orders ప్లేస్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ డిజైన్, ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇందులో వచ్చేసి మనకి ఆల్మోస్ట్ సింగిల్ సింగిల్ పెయిర్సే ఉండొచ్చు ఈ పర్టికులర్ డిజైన్స్ మీద. త్రీ ఫిఫ్టీ రూపీస్ అనమాట ఇవి. ఇవి వచ్చేసి మనకి ఇలా డిజైన్ అనేది ఇలా ఉంటుంది. మొత్తం కూడా temple carving work with gold balls అండి పైన, అండ్ స్టోన్ వస్తుంది. ఇది ఒకటి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ఈ డిజైన్. ఇదైతే సింగిల్ పేర్ అవైలబుల్ ఉందండి. ఓకేనా? సో సింగిల్ పేర్ అవైలబుల్ ఉంది. ఇవి రీస్టాక్ చేయించలేను, ఎందుకంటే మళ్ళీ కూడా ఇవి ఆఫర్లో పెట్టినవి, మళ్ళీ ఇంత గొప్ప ఆఫర్ ఇవ్వాలి అంటే పాసిబుల్ అవ్వదు. సో నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇది ఒకటి మల్టీ కలర్ స్టోన్స్తో వచ్చేసి నక్షి గోల్డ్ ఫినిష్లో వస్తాయి. బాగున్నాయి, చాలా బాగున్నాయి. Sorry, three fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. Only three fifty free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసుకొని watsapp కి పింగ్ చేసి orders అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. Only three fifty free shipping. Okay. So next design మంచి ముత్యాలు పగడాల్లో పుష్ బ్యాక్ వస్తుందండి. ఒక త్రీ ఫోర్ మోడల్స్ మాత్రమే మనకి పుషర్లో ఇచ్చాము. మొత్తం కూడా ఇంకా కంప్లీట్గా స్క్రూ బ్యాక్లోనే వస్తాయి. అండ్ నెక్స్ట్ ఇదొక మోడల్ అనమాట. సో ఇవి వచ్చేసి మనకి గోల్డ్ ఫినిష్లో వస్తాయి అండ్ నక్షి కార్వింగ్ వర్క్ వస్తుందండి. విత్ గోల్డ్ ఫినిష్లో వస్తుంది మొత్తం కూడా. అంటే ప్యూర్ మనకి కంప్లీట్గా నక్షి కాదు, వర్క్ అయితే నక్షి అండి. ఫినిషింగ్ అయితే కనుక గోల్డ్ ఫినిష్ వస్తుంది అనమాట. చాలా బాగుంది. ఇవి వచ్చేసి మనకి four double nine free shipping పడతాయి. కావాలి అనుకున్న వాళ్ళు orders ప్లేస్ చేసేసుకోండి. ఫాస్ట్గా చూపించేస్తాను. ఓకేనా? Four double nine free shipping. చాలా చాలా బాగున్నాయండి బుట్టా కలెక్షన్స్ అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి ఒకటి, ఇవి కూడా పుష్ బ్యాక్ ఇయర్ రింగ్స్ చాలా బాగుంటాయి. Three double nine free shipping. మనకి ముత్యం వచ్చేస్తుంది అండ్ డిఫరెంట్ ప్యాటర్న్ కింద కూడా ఇలా బంచెస్ వచ్చేస్తాయి అనమాట క్రిస్టల్స్వి. Three double nine free shipping and premium quality అండి. ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ, మనకి కలర్ చేంజ్ అవ్వవు. పార్టీ వేరే కాబట్టి మ్యాక్సిమం కలర్ చేంజ్ అవ్వవండి. పార్టీ వేర్గా యూజ్ చేసుకుంటాం కాబట్టి. ఓకేనా? మ్యాక్సిమం చేంజ్ అవ్వదు. ఓకేనా? అండ్ డైరెక్ట్గా అంటే డైలీ వేర్ యూజ్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా సోప్ అది తగలకుండా డైరెక్ట్గా సోపు అది తగలకుండా మెయింటైన్ చేసుకోండి. ఒక ఆరు నెలలు పనిచేస్తాయి మనం పెట్టిన కాస్ట్కి. ఓకేనా? నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇది ఒకటి. ఇది కూడా సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. Three fifty rupees free shipping. All over India ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. సింగిల్ ఐటమ్ కూడా మీరు ఫ్రీ షిప్పింగ్తో పొందొచ్చండి మన ఛానల్లో, మన పేజ్లో. ఇన్స్టా పేజ్ కూడా ఉంది, Spurthy latest collections and పంచలోహ కలెక్షన్స్ అన్నీ కూడా నేను అందులో అప్డేట్ చేస్తున్నాను. అండ్ ఇది కూడా అండి మనకి మనకి ఇక్కడ మందిరంలో అమ్మవారు వస్తారు. Three fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ మోడల్ వచ్చేసి నెక్స్ట్ మోడల్ వచ్చేసి మనకి ఇదొక మోడల్ అండి. ఇవి కూడా మనకి స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్తో వచ్చేస్తాయి. ప్రైస్ వచ్చేసి four fifty rupees free shipping పడుతుంది. ఆల్ ఓవర్ ఇండియా మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. చక్కగా మనకి గోల్డ్ లుక్లో మంచి collections and that too beautiful offer అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Four fifty rupees free shipping. Next ఇందులోనే ఇంకొక మోడల్ ఉంది మనకి. బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేసి లైట్ వెయిట్ బుట్టలు విత్ పింక్ స్టోన్తో వస్తాయి. పింక్ అయితే మనకి ఆల్ ఇన్ వన్ మ్యాచింగ్ ఉంటుందండి, దేని మీదకైనా యూజ్ చేసేసుకోవచ్చు. క్యాల్సీ పెట్టినప్పుడు మనకి ఇట్లా కలర్ చేంజ్ అవుతుంది, బట్ ఇది ఒరిజినల్ కలర్ అండి. మనకి రియల్గా చూసినా ఇలాగే ఉంటాయి. And four fifty rupees free shipping. నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని watsapp నెంబర్కి పింక్ చేసేయండి. ఓకేనా? సో మంచి మంచి కలెక్షన్స్ అండి, బుట్టాస్ కలెక్షన్స్ ఎన్ని మోడల్స్ ఉన్నాయో. And coming to this one, ఇది కూడా అంతే, మనకి మల్టీ కలర్ కాంబినేషన్తో వస్తుంది. త్రీ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్తో కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. Three double nine free shipping all over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. Only three double nine free shipping. Okay. And next వచ్చేసి మనకి ఇంకొక మోడల్ ఉంది. ఇది కూడా బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంటుంది. లుక్ కూడా మనకి గోల్డ్ లాగా అనిపిస్తుంది అనమాట. ఓకేనా? సో బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది. Okay, three double nine free shipping all over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని watsappకి పింగ్ చేయండి. Eight one four three two six eight nine two one is the WhatsApp enquiry number. And next వచ్చేసి మనకి ఈ బుట్టలు కూడా త్రీ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. ప్రైమ్ మనకి ప్రీమియం క్వాలిటీతో వస్తాయండి. Only three double nine free shipping, push back వస్తుంది. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసేసుకొని watsappకి పింగ్ చేసి orders అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. ఓకేనా? అండ్ నెక్స్ట్ మోడల్ ఇది కూడా. సో ఇవి కూడా చాలా బాగుంటాయి. బ్యాక్ పుష్ బ్యాక్ వస్తుందండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. All over India free shipping. Eight one four three two six eight nine two one is the WhatsApp enquiry number. Screenshot తీసుకొని watsappకి పింగ్ చేసి orders అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. Three fifty rupees free shipping. Next model ఇవి కూడా మనకి కొంచెం మనకి పార్టీ వేర్ లాగా మీడియం సైజ్ ఉంటాయి, చిన్న సైజ్ కాదు. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది పెయిర్. బ్యాక్ వచ్చేసి పుషర్ వస్తుందన్నమాట. అండ్ that ఇక్కడ మొత్తం కూడా మనకి టెంపుల్ కార్వింగ్ వర్క్ వచ్చేస్తుందండి. ఫుల్గా మనకి లక్ష్మీ అమ్మవార్లు ఫ్రంట్ బ్యాక్ మొత్తం వస్తుంది design. Four fifty rupees free shipping all over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Four fifty free shipping. Next వచ్చేసి మనకి చాంద్బాలి ఇయర్ రింగ్స్ అండి. ఇవి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది పెయిర్. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Chandbali ear rings three fifty free shipping. కింద కూడా ఇలా మనకి బీడ్స్ వచ్చేస్తాయి చక్కగా. ఓకేనా? So three fifty free shipping అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. థౌజండ్ అబౌవ్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి బుట్టలు ఆఫర్లో వచ్చేస్తాయండి. నెక్స్ట్ ఇది వచ్చేసి black one. So this one black స్టోన్తో వస్తుంది. Three fifty rupees free shipping all over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Eight one four three two six eight nine two one is the WhatsApp enquiry number.
ఇంకా నైన్ డిజైన్స్ ఉన్నాయండి. ఇంకా నైన్ డిజైన్స్ ఉన్నాయి. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా త్రీ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తాయి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. సింగిల్ పేర్ తీసుకోవచ్చు. అండ్ ఆఫర్లో తీసుకుంటే మీకు పంచలోహ పట్టీలు ఆఫర్లో వచ్చేస్తాయి. అవి కూడా అన్పాలిష్డ్ అండి, పాలిష్డ్ కాదు, అన్పాలిష్డ్వి వచ్చేస్తాయి మీకు. ఓకేనా? సో అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదొక మోడల్ అండి. బుట్ట, పంజరం బుట్ట మోడల్లో వస్తుంది. Four double nine free shipping. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. Just for four double nine free shipping. Micro plated మనకి నక్షి గోల్డ్ ఫినిష్లో వచ్చేస్తుంది. కార్వింగ్ వర్క్ కూడా మనకి నక్షిలో ఉంటుంది. అండ్ కింద కూడా బ్లాక్ డైమండ్స్ వచ్చేసి మంచి పార్టీ వేర్ లుక్ అయితే ఉంటాయి. Four double nine free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పంపించి orders అయితే ప్లేస్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి బ్యాక్ స్క్రూ బ్యాక్లో మల్టీ కలర్ కాంబినేషన్లో వస్తాయి బుట్టలు. లైట్ వెయిట్ ఉంటాయి. త్రీ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్తో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి పింగ్ చేయండి. Orders అయితే ప్లేస్ చేసేసుకోండి. Three double nine free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదొక మోడల్ అనమాట. మనకి ఇట్లా భరతనాట్యం బుట్టలు ఉంటాయి కదా, సో అలా వస్తాయన్నమాట. ఇది పింక్ స్టోన్ ఒకటి అవైలబుల్ ఉంది, అలాగే గ్రీన్ స్టోన్ ఒకటి అవైలబుల్ ఉంది. సో మీకు ఏది కావాలి అనుకుంటే అది బుక్ చేసేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి three double nine free shipping అండి. ఓకేనా? సో ఈచ్ పైర్ వచ్చేసి three double nine free shipping. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. లైట్ వెయిట్ ఉంటాయి, అంత వెయిట్ ఏం అనిపించవు. అండ్ that pusher కాబట్టి క్యారీ చేసుకోవడానికి బాగుంటుంది. Three double nine free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ సేమ్ ప్యాటర్న్ మనకి ఇవి గ్రీన్ స్టోన్ కూడా అవైలబుల్ ఉంది. త్రీ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి పింక్ చేసి orders అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి త్రీ ఫిఫ్టీ బుట్టల్లో చాలా బాగున్నాయండి. బ్లాక్ ఒకటి అండ్ పింక్ ఒకటి చూపిస్తాను. త్రీ ఫిఫ్టీ బుట్టలు సూపర్గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా స్క్రూ బ్యాక్ బుట్టలండి. బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. ఇలా ఉంటుందన్నమాట మనకి. డైలీ వేర్ యూజ్ చేసుకోవచ్చు, పార్టీ వేర్ యూజ్ చేసుకోవచ్చు. Three fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇవి కూడా కింద ఏంటంటే మనకి గ్రీన్ బీడ్స్ వస్తాయండి. గ్రీన్ బీడ్స్ వచ్చేస్తాయి. బ్యాక్ స్క్రూ బ్యాక్ వస్తుంది. Three fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. Three fifty rupees free shipping. And తర్వాత ఇంకొక మోడల్ ఇది వచ్చేసి మనకి three sorry four four fifty rupees పడుతుంది. ఇందులో మనకి బ్లాక్ కూడా అవైలబుల్ ఉందండి సేమ్ ప్యాటర్న్లో. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. క్వాలిటీ బాగుంటుంది అండ్ డిజైన్ కూడా యూనిక్గా ఉంటుందండి. మీడియం సైజ్ అనమాట. Four fifty rupees free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పింక్ చేసి orders అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. Four fifty free shipping. Okay. So and next వచ్చేసి మనకి బ్యాక్ స్క్రూ బ్యాక్లోనే ఇందులో బ్లాక్ వచ్చిందనమాట. సేమ్ ప్యాటర్న్లో బ్లాక్ వచ్చేసాయి, బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేసాయి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. Four fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పింక్ చేసి orders అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ మోడల్ వచ్చేసి మనకి సో బ్లాక్ బీడ్స్‌లోనే ఇదొక మోడల్ అండి. ఇవి త్రీ డబల్ నైన్ పడతాయి. Three double nine free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. స్క్రూ బ్యాక్ బుట్టలు గోల్డ్ ఫినిష్ ఉంటాయి. నెక్స్ట్ ఇదొక మోడల్ అండి. Three double nine free shipping. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని watsappకి పింగ్ చేసి orders అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. ఇవి వచ్చేసి మనకి గోల్డ్ ఫినిష్లో వస్తాయి, విత్ స్క్రూ బ్యాక్తో వస్తాయి. అండ్ ఇంకొక మోడల్ అనమాట, మల్టీ కలర్ బీడ్స్తోనే ఫోర్ ఫిఫ్టీలోనే ఇంకొక మోడల్, ఇది కూడా చూపిస్తాను మీకు. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని watsappకి పింగ్ చేసి orders అయితే ప్లేస్ చేసేసుకోండి. ఆల్మోస్ట్ మీకు థర్టీ ప్లస్ మోడల్స్ అయితే చూపించాను. బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి, లైట్ వెయిట్ ఉంటాయి, మల్టీ కలర్ బీడ్స్తో వస్తాయి అనమాట. సో నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని watsappకి పింగ్ చేసి orders అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. అండ్ మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. పంచలోహంలో the best designs and కంప్లీట్గా పంచలోహంలో సేల్ చేయడానికి ట్రై చేస్తున్నాను. ఓకేనా? అండ్ వన్ గ్రామ్ కూడా మనకి అంటే ఇప్పుడు అంత కాస్ట్ ఎవరు అందరూ బేర్ చేయరు కాబట్టి వన్ గ్రామ్లో కూడా కొన్ని కలెక్షన్స్ అయితే ఉంటాయి మస్ట్ అండ్ షుడ్గా. అండ్ ఎయిటీ పర్సెంట్ వరకు కూడా మనం పంచలోహం సేల్ చేస్తాము కమింగ్ డేస్లో. ఇప్పటి వరకు సిక్స్టీ పర్సెంట్ అయితే పంచలోహాల వెరైటీస్ తెప్పిస్తున్నాము. ఇంకా అన్ని డిజైన్స్ కూడా కవర్ చేయడానికి ట్రై చేస్తున్నాము. అండ్ మన పేజ్ని కూడా ఫాలో అవ్వండి. ఇన్స్టా పేజ్ కూడా మనం ఫాలో కొట్టేసేయండి. ఆ పేజ్ని కూడా పంచలోహం కలెక్షన్స్ అన్నీ కూడా ఆ వీడియోలో ఆ పేజ్లో రీల్స్ అనేవి అప్లోడ్ అవుతూ ఉంటాయి. ఓకేనా? సో ఈ ఫోర్ డేస్ మాత్రం ఆఫ్లైన్ లేదండి, దయచేసి అర్థం చేసుకోండి. ఆఫ్ ఆన్లైన్ వర్క్ లేట్ అయిపోతుంది. అండ్ ఆఫ్లైన్ మనకి ఎటో అబ్జెక్షన్స్ ఉంది కాబట్టి సిక్స్ వరకు కాకుండా ఇంకా ఎక్కువ టైం ఉండేలా చూస్తున్నారు. మనకి షాప్ అయితే కనుక ప్రాబ్లం ఉండదు, ఎంత టైం ఉన్నా ఎంత స్పెండ్ చేసినా. అందుకని చెప్పేసి ఫోర్ డేస్ అయితే ఆఫ్లైన్ ఆపేస్తున్నాము. ఇంకెందుకంటే షాపు దగ్గర పడింది కాబట్టి, ఓపెనింగ్కి దగ్గర వచ్చింది కాబట్టి ఆఫ్లైన్ ఆపేస్తున్నాము. షాప్ ఓపెన్ అయిన తర్వాత నేనంతా కూడా షేర్ చేస్తానండి. ఫుల్ వీడియో షాప్ ఎలా ఉంది, ఓపెనింగ్ ఆఫర్స్ ఏంటి అన్నీ కూడా షేర్ చేస్తాను కంపల్సరీ. స్టే ట్యూన్ అండి. మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీ ఆశీస్సులు ఎప్పుడూ నాకు ఉండాలి, కావాలి. Thank you so much అండి. బాయ్.